అన్ని రంగాల్లో వెనుకబడిన ముదిరాజులను బీసీడీ గ్రూప్ నుంచి ఏ గ్రూప్లోకి మార్చాలని డిమాండ్ చేశారు తెలంగాణ mudiraj వేదిక నాయకులు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల ప్రకారం ముదిరాజులను బీసీ గ్రూప్లో చేర్చేందుకు కార్యాచరణను చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డిని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కోరారు డాక్టర్ గుండ్లపల్లి srinivas mudiraj. ఉద్యోగాల కల్పన నోటిఫికేషన్ వెలువడుతున్న తరుణంలో ఈ ప్రక్రియను పూర్తిగా పూర్తి చేయాలన్నారు. కోకాపేటలో 2018 జీవో నెంబర్ 4 ద్వారా mudiraj భవనానికి 5 ఎకరాల స్థలాన్ని 5 కోట్ల రూపాయలకు కేటాయించినప్పటికీ ఇప్పటి వరకు నెరవేర్చలేదన్నారు. దీనికోసం నిధులు కేటాయించి పూర్తి చేయాలన్నారు. mudiraj సమాజం నుంచి ఒకే ఒక ఎమ్మెల్యేగా గెలిచిన వాకిటి శ్రీహరికి మంత్రివర్గంలో స్థానం కల్పించి ముదిరాజును గౌరవించాలని సీఎం రేవంత్ రెడ్డి srinivas mudiraj కోరారు.
ఈరోజు జనాభాలో అత్యధికంగా ఉన్నటువంటి mudiraj బిడ్డలు ఈరోజు పార్లమెంటు రాబోయేటటువంటి పార్లమెంటు స్థానాల్లో అన్ని పార్టీలు, భారతీయ జనతా పార్టీ కానీ, భారాస కానీ, అదేవిధంగా కాంగ్రెస్ కానీ, బీఎస్పీ కానీ, జాతీయ పార్టీలు కానీ, ప్రాంతీయ పార్టీలు కానీ ముదిరాజులకు కూడా 3 లోక్సభ స్థానాలను కేటాయించాలని చెప్పి ఈ వేదిక ద్వారా మేము ఈ పార్టీలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు గతంలో సికింద్రాబాద్ నుండి ఒక జాతీయ పార్టీ నుండి
ఇప్పుడు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, నోటిఫికేషన్ వస్తూ ఉన్నాయి కాబట్టి ఈ ప్రక్రియను వెంటనే ప్రారంభించాలని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే సుప్రీంకోర్టు నుంచి కూడా వచ్చి దాదాపు సంవత్సర కాలం దాటింది. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు దీనిపై చొరవ చూపుకొని చూసి ఖచ్చితంగా బీసీ కమిషన్ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క బీసీడి, బీసీ యొక్క సమస్యను వెంటనే నెరవేర్చాలని వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ముఖ్యంగా ఒక విషయాన్ని పెద్దలు రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. కోకాపేటలో 2018వ సంవత్సరంలో జీవో నెంబర్ 4 ద్వారా ముదిరాజులకు 5 ఎకరాల స్థలాన్ని, అదేవిధంగా 5 కోట్ల రూపాయలు.